ఆడు ఉండరాదా అయ్యా?
ఈరోజు మా చొప్పదండి టైగర్ యువ నాయకుడు, యూనివర్సిటీ ముద్దుబిడ్డ, ప్రజాసేవకుడు వారి ఈరోజు బర్త్డే సందర్భంగా Congress Party నాయకులందరితో కలిసి కొండన్నపల్లె శివాలయంలో వారు ఆయుర ఆరోగ్యాలతోని 100 ఏళ్ళు ఇలానే బర్త్డేలు జరుపుకోవాలని, ఆయుర ఆరోగ్యాలతో చొప్పదండి ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ ఇంకా మున్ముందు ఉన్నత పదవులు కూడా అధిరోహించాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా మా శివాలయంలో, కొండన్నపల్లి శివాలయంలో పూజలు చేయడం జరిగింది అన్నగారి క్షేమం కోరి. ఎందుకంటే ప్రజలు, చొప్పదండి ప్రజల క్షేమం కోరి, ఎందుకంటే ఎల్లవేళలా అందుబాటులో ప్రజలకు వండుకుంటూ ప్రజా సమస్యలపై నిరంతరంగా పోరాటం చేస్తున్న మా యువ నాయకుడు, డైనమిక్ లీడర్కు అదేవిధంగా ఈరోజు కేక్ కట్ చేసి మరియు ఈ గవర్నమెంట్ ప్రభుత్వ హాస్పిటల్లో రోగులకు పండ్ల పంపిణీ కార్యక్రమం కూడా. జై కాంగ్రెస్!
ఈరోజు మా చొప్పదండి శాసనసభ్యులైనటువంటి శ్రీ డాక్టర్ మేడిపల్లి సత్యమన్న గారిని ఈరోజు జన్మదిన సందర్భంగా గంగాధర చౌరస్తాలో మా యువజన కాంగ్రెస్ పార్టీ తరఫున, పెద్ద కాంగ్రెస్ పార్టీ తరఫున ఈరోజు సంబరాలు జరుపుకోవడం జరిగింది. వేములవాడ రాజరాజేశ్వర స్వామి ఆశీర్వాదాలతోని ఇంకా ఉన్నతమైన స్థితికి, ఉన్నతమైన పదవులు అనుభవించాలని, భవిష్యత్తులో మిమ్మల్ని చూసుకుంటూ ఇదే రాజకీయంలో కొనసాగుదామని చెప్పి ఇలాంటి బర్త్డేలు మరెన్నో ఎన్నో జరుపుకొని నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలు అష్టాక్షాలతోని సుఖ సంతోషాలతోని మీరు ఇంకా 100 సంవత్సరాలు జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జై కాంగ్రెస్! మేడిపల్లి సత్యన్న గారి నాయకత్వం! మేడిపల్లి సత్యన్న గారి నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
జన ఉదయ నేతకు మన శాసనసభ్యులు డాక్టర్ మేడిపల్లి సత్యం గారికి జన్మదిన హృదయపూర్వకమైనటువంటి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ప్రత్యేకంగా ఈరోజు గంగాధర మధురనగర్ సెంటర్లో ఉన్నటువంటి మరి వారికి అందరం కూడా పార్టీ తరఫున, యువజన కాంగ్రెస్ పార్టీ తరఫున అందరం కూడా ప్రత్యేకమైనటువంటి జన్మదిన హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ప్రజల మన్ననలు పొందినటువంటి నాయకుడు, ప్రజల కోసం నిరంతరం తప్పించేటువంటి నాయకుడు, మరి ఇటువంటి నాయకులు మరి చొప్పదండి శాసనసభలో ఉండడం మాకు ఎంతో గర్వకారణం అని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ప్రత్యేకమైనటువంటి వారికి చల్లగా దేవుళ్ళందరూ కూడా మంచి నిండు నూరేళ్ళు, మంచి మనసున్నటువంటి నాయకుడికి నిండు నూరేళ్లుగా మంచి మన దీవెనలు అందించాలని చెప్పేసి కూడా దేవుళ్ళందరినీ కోరుకుంటూ, మనసారా కూడా ప్రత్యేకమైనటువంటి పార్టీ తరఫున ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు, హృదయపూర్వక అభినందనలు, హృదయపూర్వకమైనటువంటి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాం.
కాంగ్రెస్! వచ్చారా తీసుకురా? హాస్పిటల్.
పెళ్లి సత్యమన్నతో గంగాధర జెండై.